Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక, పేర్లకే కమిటీలు యథేచ్ఛగా అక్రమాలు, నామమాత్రానే పర్యవేక్షణ, అక్రమదారులకు అధికారులు నేతల అండదండలు అంటూ వార్త వేసింది. ఇక్కడ పేరుకే కమిటీలు యథేచ్ఛగా అక్రమాలు, హెచ్ఎండిఏ పరిధిలోనే అక్రమాలపై తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిర్యాదులు వచ్చిన చర్యలు కరువు. మొత్తం మీద జిహెచ్ఎంసి పరిధిలో తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిర్యాదులు వచ్చినా గానీ చర్యలు మాత్రం కరువు అంటూ వార్త చేసుకుని వచ్చింది. చెరువులు లేక్లను సర్వే నోటీస్ పై చేయడంలోనూ జాప్యం అంటూ వార్త. హైడ్రా చర్యలతో అధికారుల్లో హైరానా. మొత్తం మీద హైడ్రా చర్యలతో హైదరాబాద్ మొత్తం ఏవైతే అక్రమంగా నిర్మించినటువంటి భవనాలు ఉన్నాయో వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఓవైసీ సంబంధించినటువంటి వాటిపైన కానీ, పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి వాటిపైన కానీ, ఏదైతే K T R farm house Janwada farm house ఉందో దానిపైన కానీ, ఆ తర్వాత బీజేపీ నాయకులకు సంబంధించినంత వరకు అక్రమ కట్టడాలను బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సొంతంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా ఇక్కడ హైడ్రా ఎవరిని వదలట్లేదు. తన పని తను చేసుకుంటూ వెళుతున్నది. అందరికీ రైళ్లు రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద బఫర్ జోన్ లో ఉన్నటువంటి భూములు కానీ, ఆ తర్వాత చెరువులో శిఖం భూములు కానీ వేటిని వదలకుండా ఎక్కడ కబ్జాలు జరిగినా కానీ వాటిని వెంట వెంటనే కూల్చేయడం ప్రారంభించింది హైడ్రా. డెంగీ ఘంటికలు గత రెండు నెలల్లో నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు కేసులు నమోదు. ప్రతి రెండు వందల నమూనాల్లో పదమూడు మందికి నిర్ధారణ. జ్వరం వస్తే అనుమానించాల్సిందే వైద్యులు. మొత్తం మీద డెంగీ ఘంటికలు గత రెండు నెలల నుండి నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు కేసులు. ఇందులో నుండి రెండు వందల రక్త పరీక్షలు తీసుకుంటే అందులో పదమూడు కేసులు పాజిటివ్ గా వస్తున్నాయి అంటూ వార్త. మొత్తం జ్వరం వస్తే చాలు డెంగే అని అనుమానించాల్సిందే అంటూ వైద్యులు చెప్తున్నారు. ఇది రెండవ పేజీలోని వార్త. మొత్తం సీజనల్ వ్యాధులు కావడంతో చాలా జాగ్రత్తగా ఉండాలంటూ డాక్టర్లు కూడా సూచిస్తున్నట్టు వార్తలు. పదిహేను రోజులుగా వర్సిటీలకు వీసీలు, విశ్వవిద్యాలయాల్లో ఖాళీలు భర్తీ చేస్తాం. ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేట్ రెసిడెన్షియల్ స్కూల్, బడ్జెట్ లో రూపాయలు ఐదు వేల కోట్లు కేటాయించాం సీఎం రేవంత్ రెడ్డి. సివిల్స్ ప్రిలిమ్స్ లో ఉత్తీర్ణులకు రూపాయలు లక్ష చొప్పున చెక్కుల పంపిణీ అంటూ వార్త. రెండో పేజీలోని వార్త ఇది.
రేపు పిసిసి నూతన సారథి ప్రకటన అంటూ వార్త ఇక్కడ. పరిశీలనలో మహేష్ కుమార్ గౌడ్, మధుగౌడ్ యాష్కి, లక్ష్మణ్ కుమార్, బలరాం నాయక్ పేర్లు అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఎట్టకేలకు రేపు పిసిసి అధ్యక్షుడి అనౌన్స్ కాబోతుంది అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పరిశీలనలో మహేష్ కుమార్ గౌడ్, ఆ తర్వాత మధుగౌడ్ యాష్కి, ఆ తర్వాత లక్ష్మణ్ కుమార్, బలరాం నాయక్ పేర్లు ఉన్నట్టు వార్త. మొత్తం మీద తొమ్మిదవ పేజీలోను క్లియర్ గా ఉంది. దాంట్లో రైతు ఉద్యమంతో బంగ్లాదేశ్ పరిస్థితి వచ్చింది, ఆందోళనలో శవాలు వేలాడేవి, అత్యాచారాలు జరిగేవి, కంకణ వివాదాస్పద వ్యాఖ్యలు అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. మహారాష్ట్రలోను కుప్పకూలిన ఛత్రపతి శివాజీ భారీ విగ్రహం, డిసెంబర్ నాలుగున ఆవిష్కరణ ప్రధాని అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది కూడా. ఏడాదిన్నరలో పల్లె పల్లెకు ప్రగతి రథ చక్రాలు అంటూ వార్త. ఆర్టీసీలో త్వరలో మూడు వేల కొలువుల భర్తీ, పరిశీలనలో మరో నాలుగు వేలు, మహిళా సంఘాల నుంచి ఏడు వందల కొత్త బస్సులను సమీక్షిస్తాం అంటూ వార్త ఇక్కడ. సెప్టెంబర్ తొలి వారంలో కులగణన ప్రక్రియ ప్రారంభం, రూపాయలు నాలుగు వేల ఐదు వందల కోట్లతో ఎస్సీ ఎస్టీ మైనారిటీ స్కూళ్లు. ఈనాడుతో ముఖాముఖిలో రవాణా బీసీ సంక్షేమ శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును తిరస్కరించిన రాష్ట్ర వక్ఫ్ బోర్డు అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును తిరస్కరించిన రాష్ట్ర వక్ఫ్ బోర్డు అంటూ వార్త వేసుకుని వచ్చింది మూడో పేజీలోని వార్త ఇది. పాక్ లో వేర్పాటువాదుల మారణకాండ, పౌరులు పోలీసుల సహా ముప్పై తొమ్మిది మంది కాల్చివేత, రైల్వే మార్గం వంతెన కూల్చివేత అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. వామ్మో అంటూ వార్త. యుద్ధ కళ విన్యాసాలు అంటూ గాలిలో ఎగురుతూ కత్తులతో విన్యాసాలు చేస్తున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఖమ్మం జిల్లా వీళ్లకు కరాటే ట్రైనింగ్ శిక్షణ ఇచ్చేది తెలిపారు అంటూ ఎంఏ గఫూర్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. శతాధిక వృద్ధులంటే చేతిలో కర్ర, బోసి నవ్వులు మనకు గుర్తుకొస్తాయి. బ్రిటన్లోని బ్రెన్హాల్ గ్రీన్ ప్రాంతానికి చెందిన నూట రెండు ఏండ్ల మానెట్ బైలీ అందుకు భిన్నం.
ఆదివారం తన పుట్టినరోజు సందర్భంగా తన ఇష్టమైన స్కే డ్రైవ్ చేయాలనుకున్నారు. డగ్లస్ ఎయిర్ ఫీల్డ్లో రెండు వేల ఒక వంద మీటర్ల ఆరు వేల తొమ్మిది వందల అడుగుల ఎత్తులో స్కే డ్రైవ్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. యూకేలో అత్యంత వృద్ధ స్కే డ్రైవ్ గా రికార్డు సృష్టించారు. అనంతరం స్థానిక మీడియాతో ఆమె మాట్లాడుతూ సాహసాలు చేయాల సాహసాలు చేయడం నాకు ఇది మొదటిసారి కాదు. రెండేళ్ల క్రితం వందవ పుట్టినరోజు సందర్భంగా ఫెరారీ కారును సొంతంగా డ్రైవ్ చేస్తూ గంటకు రెండు వందల పది కిలోమీటర్ల గంటకు నూట ముప్పై మైళ్ళు వేగంతో Silver Star motor racing circuit చుట్టూ రేడింగ్ రైడింగ్ చేశా. వయసుతో సంబంధం లేకుండా అందరూ ఇటువంటి వాటిలో పాల్గొ పాల్గొంటే ఉత్సాహం రెట్టింపు అవుతుంది అంటూ చెప్పుకొచ్చారు. మొత్తం మీద నూట రెండు సంవత్సరాలు ఉన్నటువంటి ముసలమ్మ మొత్తం మీద స్కే డ్రైవ్ చేస్తూ అందరినీ ఆశ్చర్యపరిచిందని చెప్పుకోవచ్చు. అదే కాకుండా రెండేళ్ల రెండేళ్ల క్రితం వందవ పుట్టినరోజు చేసుకున్నప్పుడు కూడా ఆమె కారు ఫెరారీ కారును నడిపి గంటకు రెండు వందల పది కిలోమీటర్ల వేగంతో నడిపే నడిచేటటువంటి కారును కూడా నడిపి ఆమె అందరినీ వయసుతో సంబంధం లేదు సాహసాలు విన్యాసాలు చేయడం చెప్పుకొచ్చిర్రు అంటూ వార్త. మొత్తం మీద వయసుతో సంబంధం లేకుండా సాహసాలు చేయవచ్చు అంటూ ఆశ్చర్యానికి గురి చేసింది నూట రెండు సంవత్సరాల బామ్మ. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.